పాపం ఒకే ఒక్క బీసీ మంత్రి ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం బీసీలకు ఒక మహిళా బీసీ మంత్రి కూడా ఉన్నారనుకోండి అధ్యక్ష, కనీసం ఆరు ఏడు మంత్రి పదవులు ఇస్తారనుకుంటే ఉప ముఖ్యమంత్రి అని ఇవ్వకపోయారు అధ్యక్ష. వారు ఎంత ట్రై చేసినా ఉప ముఖ్యమంత్రి రాదు అధ్యక్ష. కష్టం ఎంత కష్టపడుతున్నాడు, నీకు ఉప ముఖ్యమంత్రి రాదు అధ్యక్ష. నీకు నీ నీ ఉప ముఖ్యమంత్రి రాదు అధ్యక్ష. నువ్వు ఎంత కష్టపడ్డా, నువ్వు గొంతు చించుకున్నా అధ్యక్ష. వారు ఏం మాట్లాడిండ్రు అధ్యక్ష, ఏమైనా ఉందా? ఇది మళ్ళీ అదే తప్పిదం. సిబిఐకి ఎందుకు ఇవ్వరో చెప్పాలా? మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం అంటే సార్, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ, ఇంకా మీ కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్లో కేసీఆర్ మంత్రిగా ఉండే, మీ రాష్ట్రంలో ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో టీఆర్ఎస్ వాళ్ళు మంత్రులుగా పనిచేసారు. కానీ మా దగ్గర ఎప్పుడు ఎవరు మంత్రులుగా పనిచేయలేదు, ఎప్పుడు మేము అలయన్స్ కాలేదు. ఎవరన్నా ఒకవేళ త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్కి ఎవరన్నా సపోర్ట్ చేస్తామంటే ఎందుకు వద్దన్న అధ్యక్ష? ఎందుకు వద్దంటాం? ఎవరికన్నా వచ్చి మేము మీ నచ్చింది మీ ఆర్టికల్ ఈ ఈ రెజల్యూషన్ నచ్చిందని సపోర్ట్ చేసి వద్దంటామా అధ్యక్ష? అంటే చాలామంది చేస్తుంటారు. మాకు ఏ రోజు కూడా ఎవరితోటి కూడా సంబంధాలు ఉండవు అధ్యక్ష. ఉంటే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేస్తామని ఎందుకు అంటాం అధ్యక్ష? ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అంటే మేము సిద్ధంగా ఉన్నప్పుడు మీకేం అభ్యంతరం వస్తుందని అడుగుతున్నాం అధ్యక్ష. ఈరోజు మీకు ఉన్నటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా లేరు కదా. మరి అటువంటిప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా అధ్యక్ష. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గరకు వెళ్ళారు కదా అధ్యక్ష. గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడారు కదా. వచ్చిన తర్వాత చాలా బాగా మాట్లాడారు. అమిత్ షా గారు కూడా మాట్లాడారు. అడిగిన వెంటనే పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇచ్చేశారు, పది మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇచ్చారు. మాకు మీకు రావాల్సిన నిధులను ఇస్తామని చెప్పారు. మీ నిధులు మీకు ఖచ్చితంగా మీ వాటా మీకు ఇస్తామని చెప్పి చెప్పారని పొగిడారు కదా అధ్యక్ష. మళ్ళీ ఇప్పటికిప్పుడు ఏమైంది అధ్యక్ష? ఈ రోజు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఎందుకు యూటర్న్ ముఖ్యమంత్రి గారు యూటర్న్ ముఖ్యమంత్రి అన్న పేరు ఎందుకు తెచ్చుకుంటున్నారు అధ్యక్ష? వారికి మంచి పేరు ఉన్నది అధ్యక్ష. ఇట్లా యూటర్న్ ముఖ్యమంత్రి అని తెచ్చుకోవడం మంచిది కాదు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈరోజు ఈరోజు sir
మహేశ్వర్ రెడ్డి సాబ్, Maheshwar Reddy గారు, one minute.
sir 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 ఒకటే గౌరవ సభ్యులకు చెప్పేది ఏంటంటే.
महेश्वर रेड्डी साहब कंप्लीट करिए दो मिनट के अंदर।
ये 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 सर इतने बार इंटरवेंशन करे तो कैसा सर, फ्लो चले जा रहा सर. इतने इतने बार इंटरवेंशन नहीं करना सर. और बोले से बात बोल रहे, बोले से बात बोल रहे, मुझे समझ में नहीं आता सर. ये हमारे लक्ष्मण साहब उठ के वही बात बोलते हैं, हमारे वेमुलावाड़ा के एम एल ए साहब वही बात करते हैं, हमारे मिनिस्टर साहब वही बात करते हैं। साहब मैं बार बार ये समझाना चाहता हूँ आपके जरिया, बार बार ये समझाना चाहता हूँ, C B I has no right to enter and investigate in the state without permission of the government. I request honorable members to request your chief minister, go and go and request your chief minister to give a letter on behalf of the state to intervene and, and, uh, and probe with C B I inquiry. We are ready for that. And in spite of several times, you are trying to blame us for no reason because you have nothing to say. आपके पास कुछ ही बात नहीं है, इसलिए आप ऐसा बात कर रहे हैं. मेरे मैं आपसे गुजारिश करता हूँ हमारे मुख्यमंत्री साहब को, मैं मैं एक ही बात बोलता हूँ साहब, साहब इतना इतने ये पूरा छोड़िए, अब तो मैं जो बोलने का कालेश्वरम का बोल दिया। अगर अगर గవర్నమెంట్ కు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉండి వాస్తవాలను బయటకు వెలికి తీయాలని అనుకుంటే మీరు ఒక లెటర్ ఇవ్వండి సిబిఐకి, మేము సిబిఐ ఎంక్వైరీకి మేము సిద్ధంగా ఉన్నామని మరోసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ఎంత డొల్లా బడ్జెట్ అని చెప్పడానికి డొల్లా బడ్జెట్ అని చెప్పడానికి మంత్రి గారు కూడా పాపం ఇప్పటిదాకా శ్రీధర్ గారు కూడా ఒప్పుకొని వెళ్ళిపోయినారు వాస్తవంగా, ఎందుకంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి శ్రీధర్ బాబు గారు కూడా బయటకు వెళ్ళిపోయినరు. నేను శ్రీధర్ బాబు ఎక్కడున్నా వినాలని నేను వారికి చెప్తా ఉన్నాను. అధ్యక్ష, మన రెవెన్యూ ఎంత అధ్యక్ష, మన రెవెన్యూ ఎంత అధ్యక్ష, మన మొత్తం ఎక్స్పో ఒక మీ మొత్తం రాష్ట్ర రెవెన్యూ ఒక డిపార్ట్మెంట్కి సరిపోదు అధ్యక్ష. మీరు ఇవ్వాలనుకున్న ఒక దళిత బంధుకు సరిపోదు, ఒక బీసీ బంధుకు సరిపోదు, మీ రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఏ ఒక్క డిపార్ట్మెంట్కి సరిపోదు అధ్యక్ష. మీరు ఇవాళ మళ్ళీ యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి ఈరోజు ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు అధ్యక్ష. యాభై గత గత ప్రభుత్వం నలభై వేల కోట్లు చేస్తే మేము ఛాంపియన్లమని చెప్పేసి యాభై అరవై అరవై నాలుగు వేల కోట్ల అధ్యక్ష, సారీ అరవై నాలుగు వేల కోట్ల అధ్యక్ష. ఓపెన్ మార్కెట్లో యాభై తొమ్మిది వేలు, ఓపెన్ మార్కెట్లో యాభై తొమ్మిది వేలు ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నాలుగు కోట్లు, మొత్తం అరవై నాలుగు కోట్ల రూపాయలు మరి మీరు లోన్ తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు కదా అధ్యక్ష. మరి ఇన్ని కోట్ల రూపాయలు లోన్ తీసుకొచ్చి మీరు ఏం సాధిస్తున్నారు అధ్యక్ష? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చలేరు, ఏ ఒక్క డిపార్ట్మెంట్ హామీ నెరవేర్చలేరు. ఈరోజు ఇరిగేషన్లో అధ్యక్ష, చివరిగా ఇరిగేషన్లో అధ్యక్ష, ఇరిగేషన్లో మీరు కేటాయించింది ఇరవై ఎనిమిది వేల కోట్ల అధ్యక్ష. మీరు కేటాయించిన ఇరవై ఎనిమిది వేల కోట్లలో ఇరవై ఎనిమిది వేల కోట్లలో మీరు ఏ వాటిలో A M R, Srisailam left bank canal, Mahatma Gandhi Kalwakurthy lift irrigation scheme, Jawaharlal Nettempadu lift irrigation scheme, Rajiv Bima lift irrigation scheme, Koila Sagar lift irrigation scheme, S R S P, Indiramma వరద నీరు కాలువ, చొక్కారావు దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్, కొమరం భీం, చిన్న కాళేశ్వరం, దాంతోపాటు ప్రాణహిత చేవెల. ఇన్ని ప్రాజెక్టులు చేయాలంటే ఎన్ని కోట్లు అవసరమవుతాయో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఆలోచన చేసిన అధ్యక్ష. మీరు ఇచ్చిన ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల్లో రీపేమెంట్స్కే పదమూడు వే మీ రీపేమెంట్స్కే ఇరవై ఎనిమిది వేల కోట్లు పోతున్నాయి, పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ డ్యూస్ పెండింగ్ ఉన్నాయి. ముప్పై ఐదు వేల కోట్లు ఇస్తే ఆడికాడికి సరిపోని పరిస్థితిలో ఇంకా ఏడు కోట్లు తక్కువ ఇచ్చి కొత్తగా ప్రజల్ని మభ్యపెట్టడానికి పది ప్రాజెక్టులు ఈరోజు మీరు ఇక్కడ దీంట్లో రాసుకున్నారు కదా అధ్యక్ష. చదవడానికన్నా కొన్నిసార్లు ఆలోచన చేయాలి కదా అధ్యక్ష. ఎట్లా చదువుతున్నాం మేము ఈరోజు బడ్జెట్ చదివే టైం లోపల, బడ్జెట్ చదివే సమయం లోపల ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్తా ఉన్నాం, ప్రజల్ని మోసం చేస్తున్నాం అన్న సంగతి తెలిసి కూడా ఈరోజు ఏ రకంగా వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టారు అధ్యక్ష. మొత్తం ఎక్కడికక్కడ అబద్ధాలు, ఎక్కడికక్కడ మోసం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసాల పునాదుల మీదే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఇచ్చిన సమయానికి నేను ధన్యవాదాలు.